3 సంవత్సరాలుగా జీహెచ్ఎంసీలో 30 గంటలు కూడా ప్రజా సమస్యలపైన చర్చ జరపలేదని బీజేపీ కార్పొరేటర్లు హైకోర్టును ఆశ్రయించారు. 3 నెలలకు ఒకసారి జరగాల్సిన కౌన్సిల్ సమావేశం 6 నెలలకు ఒకసారి కూడా జరగట్లేదని వారు తెలిపారు. దీనివల్ల అనేక సమస్యలు పేరుకుపోయాయని తెలిపారు. ఎన్నోసార్లు కమిషనర్లకు, మేయర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చినా జరపలేదని అన్నారు. అయితే ఇప్పటికైనా సర్వసభ్య సమావేశం నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ అని కాదు, జిహెచ్ఎంసీ కౌన్సిల్లో ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసినాం. గత 3 సంవత్సరాలుగా కార్పొరేటర్స్గా ఎన్నికైన తర్వాత 3 సంవత్సరాల్లో కనీసం 30 గంటలు, 30 కన్నా తక్కువనే, కానీ 30 గంటల కన్నా తక్కువ సమయం కూడా ప్రజా సమస్యలపైన చర్చ జరగలేదు. ప్రతిసారి ఏదో ఒక నెపంతోనో అవినీతి ఆఫీసర్ల నిర్వాహకంతోనో కౌన్సిల్ ప్రతిసారి పోస్ట్ పోన్ అవుతా ఉంది, చర్చ సరిగ్గా జరగట్లేదు. జిహెచ్ఎంసీ సెక్షన్ 81C act ప్రకారం ప్రతి 3 నెలలకి జరగాల్సినటువంటి కౌన్సిల్ సమావేశం 6 నెలలైనప్పటికీ కూడా పెట్టట్లేదు. పెట్టిన ప్రతిసారి కూడా తూతూ మంత్రంగా చర్చ లేకుండా, ఏదైతే అజెండా పెడతా ఉన్నారో ఆ అజెండా పైన డిస్కషన్ లేకుండా, ప్రశ్నలు ఏవైతే సభ్యుల దగ్గర తీసుకోవాల్సిన ప్రశ్నలు ఉన్నాయో ఆ ప్రశ్నలు కూడా కనీసం పూర్తిగా చర్చకు రానియకుండా, సభ్యులకు కూడా పూర్తిగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, అంత తొందర ఏమొచ్చింది? కౌన్సిల్ సమావేశం 2 గంటల్లో 3 గంటల్లో పెట్టేదే 6 నెలలకోసారి, దాంట్లో కూడా 2 నెలలకి 3 నెలలకు ఒక్కసారి కౌన్సిల్ సమావేశాన్ని వెంటనే ముగించాల్సినటువంటి తొందరపాటు ఎందుకు? మీరు ప్రతిపక్షం ఎంతసేపు మాట్లాడినా మేము అవకాశం ఇస్తా ఉన్నారు. అదే తరహాలో జిహెచ్ఎంసీలో మీరు ఎన్ని రోజులు చర్చ నడిపినా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. పూర్తిగా ప్రజా సమస్యలపై చర్చించండి, భాగ్యనగరాన్ని బాగు చేయండి కొరకు.
ముఖ్యంగా ఈ 3 సంవత్సరాలలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందు మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కనుసన్నల్లో, KTR కనుసన్నలో మేయర్ గారు ఉన్నారు. అక్కడి నుంచి రిమోట్ ఏమొత్తుతేనే ఇక్కడ పనిచేసింది. ఎప్పుడు నువ్వు కౌన్సిల్ బంద్ చేయమ్మా అంటే బంద్. మమత అని చెప్పి ఒక జోనల్ కమిషనర్ ఉండి ఆమె వచ్చి మనోభావాలు దెబ్బతిందంటే కౌన్సిల్ బంద్. ఏదో 4 నెలలకో 5 నెలలకో తూతు మంత్రంగా పెడితే అది కూడా అంతంత మాత్రమే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం ఏమో ముఖ్యమంత్రి గారు అంటూ నేను ఎవరు అడిగినా అపాయింట్మెంట్ ఇస్తున్నా, ప్రతిపక్షం లేదు, ప్రతిపక్షం స్వపక్షం లేదు, ఎవరు వచ్చినా సరే నేను ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తున్నా, ఎవరైనా కలవచ్చు, సామాన్యుడి కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతిపక్ష నాయకుల దాకా అన్నాడు. మరి మేయర్ గారికి ముఖ్యమంత్రిని కలిసే టైం లేదా? లేకపోతే ఆయనే స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. మరి ఆయన కలిసి హైదరాబాద్లో ఇన్ని అప్పులు, 5,000 కోట్ల అప్పులు మా KTR చేసిపోయిండు, KCR చేసిపోయిండు, ఇవి ఎవరు తీర్చాలని చెప్పి మేయర్ గారు పోయి అడగాలి. లేకపోతే మాలాంటి బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్పొరేటర్లను తీసుకుపోయి అడిగిపియాలి. లేకపోతే అత్యవసరంగా ఫ్లోర్ లీడర్లను పిలిచి ఒక సమావేశం పెట్టాలి. హైదరాబాద్లో మన తెలంగాణలో ప్రభుత్వం మారింది, ఏ విధంగా చేయాలని. ఇంకా మేయర్ గారు KTR కన్సర్న్లో, బీఆర్ఎస్ కన్సర్న్లోనే ఉంటున్నారు.
ఇప్పటికైనా ఆమె మేము మొన్న నోటీస్ ఇచ్చినాము, ఏ విధంగా వినతి పత్రం ఇచ్చినాము కమిషనర్ గారికి, వారికి ఎంబడే ప్రజా సమస్యల మీద మీరు రివ్యూ చేయండి, బోర్లు ఎండిపోతే.